Hi friends, welcome back today update. నేను మీ ప్రతాప్. ఈరోజు ఒక అప్డేట్ తోటి ముందు రావడం జరిగింది. అదేమిటంటే వాలంటీర్లకు సంబంధించి గత రెండు మూడు నెలల నుంచి అయితే శాలరీస్ అనేవి పడట్లేదు. ఆ శాలరీస్ అనేవి ప్రభుత్వం అనేది విడుదల చేస్తామంటుంది కానీ చేయట్లేదు. పడుతున్నాయి అని చెప్పి పేపర్స్లో న్యూస్ ఛానల్స్లో వేస్తున్నారు కానీ వాలంటీర్లకి అయితే శాలరీ పడట్లేదు. అయితే శాలరీ అనేది పడాలంటే ఖచ్చితంగా బిల్ అనేది సచివాలయంలో పెట్టి ఉండాలి. ఈ బిల్ అనేది ఒకసారి పెట్టారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆగస్టు పదిహేనవ తేదీకి వాలంటీర్లకి రెన్యువల్ అంటే టైం అయిపోవడం అయితే జరిగిందంటే వాలంటీర్ వ్యవస్థ సంబంధించి మళ్ళీ సంవత్సరానికి రెన్యువల్ చేయాల్సి ఉంది. ప్రభుత్వం అయితే ఇంతవరకు రెన్యువల్ ప్రస్తావన తీసుకురావట్లేదు. వాలంటీర్ సంగతి ఇంతవరకు పట్టించుకోనే పట్టించుకోవట్లేదు ప్రభుత్వం అయితే. అయితే ఇలాంటి టైంలో వాలంటీర్లకి ఆగస్టు నెలలో కూడా శాలరీ బిల్ అనేది పెట్టారా లేదనేది చాలామందికి ఉన్న సందేహం. అయితే వాలంటీర్లకి శాలరీ బిల్ అనేది పెట్టారా లేదనేది మన మొబైల్లోనే క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఆగస్టు నెల అంటే మనకు ఆగస్టు నెలలో రెన్యువల్ చేయాల్సి ఉంది, చేయలేదు. అయితే ఇలాంటి టైంలో వాలంటీర్లకి అంటే గతంలో రెన్యువల్ చేయకపోయినా సరే వాలంటీర్లకి ఇంకా ఆగస్టు దాకా వరకు టైం ఉంది కాబట్టి ఏప్రిల్, మే, జూన్, జూలైకి సంబంధించి ఆ బిల్స్ అనేవి పెట్టుకుంటానే వచ్చారు. అయితే ఆగస్టుకి వచ్చేసరికి టైం అనేది అయిపోవడమే జరిగింది. ఇలాంటి టయాన మనకి ఆగస్టులో బిల్ అనేది పెట్టారా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. బిల్ అనేది పెడితేనే కదా మనకి ఫ్యూచర్లో ఒకవేళ అమౌంట్ అనేది విడుదల చేసినప్పుడు గుర్తుపెట్టుకుని, ఒకవేళ ప్రభుత్వం కనుక వాలంటీర్ శాలరీస్ అనేవి విడుదల చేస్తే గతంలో ఉన్న మనకి పెండింగ్ అమౌంట్ మొత్తం కూడా విడుదలయ్యే అవకాశం ఉంది. అందరికీ ఒకేసారి క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. అంటే రెండు మూడు నెలలకు సంబంధించిన అమౌంట్ కూడా ఖచ్చితంగా క్రెడిట్ అవుతుంది. ప్రభుత్వం విడుదల చేస్తే ఖచ్చితంగా అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ తరఫున సిఎఫ్ఎంఎస్ ఐడి యాక్టివేట్లో ఉంది కాబట్టి సిఎఫ్ఎంఎస్ తరఫున ఒక ఎంప్లాయీ ఉన్నారు కాబట్టి ఆ గవర్నమెంట్ తరఫున ఒక ఎంప్లాయీ ఉన్నట్టే కదా. కాబట్టి సిఎఫ్ఎంఎస్ ఐడి యాక్టివేట్లో ఉంటే ప్రభుత్వం ఖచ్చితంగా అమౌంట్ అనేది విడుదల చేయాల్సి ఉంటుంది. ఆ విడుదల చేసినప్పుడు ఖచ్చితంగా పెండింగ్ అమౌంట్ అంతా కూడా క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆగస్టు నెలకు సంబంధించి కూడా బిల్ అనేది పెట్టారా లేదనేది మీ మొబైల్లోనే చెక్ చేసుకోవచ్చు. ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ సైట్కి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ లాగిన్ అని ఉంది కదా, ఇక్కడ మీరు మీ సిఎఫ్ఎంఎస్ ఐడి అయితే కొట్టాల్సి ఉంటుంది. యూజర్ ఐడి దగ్గర మీ సిఎఫ్ఎంఎస్ ఐడి అయితే కొట్టాల్సి ఉంటుంది. నేను ఇది రాజీనామా చేసిన వాలంటీర్కి సంబంధించి కొడుతున్నాను. అంటే రాజీనామా చేసిన వాలంటీర్ కూడా ఓపెన్ అవుతుందా లేదా అనే విధంగా చెక్ చేస్తున్నాను. ఇలాగా మీరు నొక్కగానే మీకు ఏ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ నెంబర్కి ఓటీపీ అనేది రావడమే జరుగుతుంది. తర్వాత పాస్వర్డ్, మీకు పాస్వర్డ్ కనుక గుర్తున్నట్లయితే పాస్వర్డ్ ఎంటర్ చేయండి. లేదంటే ఇక్కడ కింద మనకి ఫర్గౌట్ పాస్వర్డ్ అని ఉంది కదా, ఇక్కడ మీరు ఎంటర్ చేసి ఫర్గౌట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకు ఫస్ట్ CFMS ఐడి ఎంటర్ చేయమని అడుగుతుంది. అంటే మీకు వాలంటీర్ ఎవరైతే ఉన్నారో వాలంటీర్ యొక్క CFMS ఐడి అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీకు CFMS ఐడికి ఏ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. అంటే వాలంటీర్గా మనం చేరేటప్పుడు ఏ నెంబర్ అయితే ఇస్తామో ఆ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ మీద అయితే క్లిక్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మనకి పాస్వర్డ్ అనేది మనకి మెసేజ్ రూపంలో, నార్మల్ మెసేజ్ రూపంలో రావడమే జరుగుతుంది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాగిన్ అవుదాం. ఇక్కడ ఓటీపీ ఇప్పుడు ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనకి మెసేజ్ అనేది వచ్చి ఉంటుంది. పాస్వర్డ్ సరే చూడండి, ఇక్కడ పాస్వర్డ్ ఈ విధంగా వచ్చి ఉంటుంది. ఇక్కడ మనకి ఇక్కడ మనకి పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఎంప్లాయీ పే స్లిప్ మీద అయితే క్లిక్ చేయాలి. ఓపెన్ అవగానే ఇక్కడ మీరు అంతా చెక్ చేసుకోవచ్చు. మనకి అన్నీ ఎప్పటి వరకు పెట్టారనేది మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. అంటే గత నెలలకు సంబంధించి కూడా మనం ఈ విధంగా తెలుసుకోవచ్చు. అంటే ఇక్కడ రాజీనామా చేసిన వాలంటీర్ కాబట్టి ఇక్కడ మార్చి వరకు అయితే ఉండడం అయితే మార్చిలో రాజీనామా చేశారు, అప్పటి వరకు బిల్లు పెట్టడం అయితే జరిగింది. మార్చి, ఫిబ్రవరి, జనవరి ఇలాగా మనం డిసెంబర్ ఎప్పుడు దాకా పెట్టుకున్నారనేది మనం చెక్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఆగస్ట్ నెలకు సంబంధించి కూడా బిల్ అనేది పెట్టారా లేదనేది చెక్ చేసుకోవచ్చు. అంతకుముందు గతంలో మీరు ఎప్పటి నుంచి అయితే వాలంటీర్గా చేస్తున్నారో అక్కడి నుంచి కూడా మనకి బిల్స్ అనేవి పెట్టారా లేదనేది చెక్ చేసుకోవచ్చు.
ఈ విధంగా ప్రతి ఒక్కరైతే మీ మొబైల్స్లోనే మీ CFMS ఐడి ద్వారా ఆ బిల్ అనేది పెట్టారా లేదనేది చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకోవడం వలన మనకి ఇప్పుడు రేపు ఫ్యూచర్లో విడుదల చేసినప్పుడు ప్రభుత్వం ఒకవేళ ఆగస్టులో సెప్టెంబర్లో కనుక ఈ విధంగా అమౌంట్ కనుక విడుదల చేసినట్లయితే ఖచ్చితంగా మీకు మిగతా పెండింగ్ అమౌంట్స్ అంతా కూడా విడుదలయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా బిల్లు పెడితేనే కదా ప్రతి ఒక్క వాలంటీర్కి బిల్ అనేది పెడితేనే, ఏ ఎంప్లాయ్కైనా బిల్ అనేది పెడితేనే అమౌంట్ అనేది క్రియేట్ అవుతాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఈ విధంగా చెక్ చేసుకోండి. ఆ గతంలో ఎప్పటి నుంచి మీకు పడలేదు, అలా బిల్ శాలరీస్ కనుక పడలేదంటే ఏప్రిల్ నుంచి బిల్స్ అనేవి పెట్టారు లేదని ఒకసారి చెక్ చేసుకోండి. బిల్స్ అనేవి పెట్టుంటే ఖచ్చితంగా ప్రభుత్వం అమౌంట్ విడుదల చేసినప్పుడు ఖచ్చితంగా పెండింగ్ అమౌంట్ అంతా కూడా క్రియేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క వాలంటీర్కి అయితే షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.